దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 34:10 వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారి యొక్క అవసరతలో, వారి యొక్క దేవుని బిడ్డలారా కలిమిలో, లేమిలో దేవుని ఆశ్రయించినప్పుడు వారికి ఏ మేలు కొదువై ఉండదని వాక్యం సెలవిస్తూ ఉంది. మన జీవితాల్లో అనేక సార్లు అనేకమైన అవసరతల్లో మనము పడిపోతూ ఉంటాం. అనేకమైన పరిస్థితుల్లో మనం పడిపోతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, మన పరిస్థితి ఎంత మరి భయంకరం ఉన్నప్పటికీ కూడా, ఇది నా వల్ల కాదు, నేను పైకి లేవలేను అని పరిస్థితి ఉన్నా కూడా దేవుడు కార్యము చేయగలడు. ఎప్పుడైతే మనం దేవుని ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే మనం దేవుని నమ్ముకుంటామో, దేవుడు తప్పకుండా మనల్ని పైకి లేవనెత్తగలడు. పెంట కుప్పలో నుండి దరిద్రులను ఆయన లేవనెత్తును అని వాక్యం సెలవిస్తూ ఉంది. పెంట కుప్పలో నుండే, అంటే ఏమీ లేనటువంటి వారిని దేవుడు పైకి లేపువాడు, వారిని ఆశీర్వదించువాడు. దావీదు జీవితంలో మనం చూసినట్లయితే గొర్రెల దొడ్డిలో నుండి దేవుడు లేవనెత్తి ఆయన సింహాసనం మీద కూర్చుండబెట్టెను అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని వాక్యము సెలవిస్తూ ఉంది. మనమందరము దేవుని ఆశ్రయించి ఆశీర్వదింపబడదాం. దేవుడు మన అవసరతలన్నీ తన మహిమైశ్వర్యంలో తీర్చునుగాక. ఆమేన్.